మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను చెప్తా ఉన్నాను, నేను ఉమ్మడి జిల్లా అయిన కర్నూలు డిస్టిక్ నుండి నేను వచ్చిన. నా పేరు వీణ. గత 10 సంవత్సరాల తర్వాత మేము బాగుంటిమి. ఒక తల్లి కడుపంలో ఎట్లా పుట్టింటిమో గర్భంలో మా ట్రాన్స్జెండర్స్ అంతా బాగుంటిమి. ఒకడు నెల్లూరు నుండి వచ్చి, వాని పేరు సుధీర్ అలియాస్ హాసిని. వాడు వచ్చి గత సంవత్సరాల నుండి మాలో మాలోనే ఒకరికో మీద ఒకరింట్లో ఒకరిని బాగా డబ్బులు బాగా చేసుకొని వాడు బాగా సంపాదించుకొని ఇప్పుడు నెల్లూరులో బాగా బతుకుతూ ఉన్నాడు. మమ్మల్ని అందరినీ భిక్ష ఏం చేసినాడు? రోడ్డు మీద కీడ్చి బర్బాదంగా చేసినాడు మమ్మల్ని. రోడ్డు మీద పడేసినాడు. మా ఇంట్లోకి వచ్చి ధ్వంసం లేపుతా ఉన్నాడు. గత 10 ఏళ్ళ కింద చూడండి, మా వీడియో పెడతా ఉన్నాడు. గత 10 సంవత్సరాల కింద మా ఇల్లు వచ్చి ధ్వంసం లేపినాడు కర్నూలులో వచ్చి. ఇప్పుడు నంద్యాలకు వచ్చి ధ్వంసం లేపాలంటే చూస్తూ ఉన్నాడు. యావూరు, డౌను, ఆత్మకూరు, పాలెంలో ఆల్రెడీ చేసినారు. చూడండి అర్థం వీడియో.
చెప్పండి, చెప్పండి. మాకు తర్వాత ఆన్సర్ పెట్టండి.
నంద్యాలలో ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా మాకి వీడియో మిత్రులంతా సపోర్ట్ చేసి వాడిని అరకట్టి ఇక్కడ నంద్యాల డిస్టిక్ రాకున్నట్లు చేయాలి.
మీరుండేది ఎక్కడ?
మేము కర్నూలు జిల్లా.
Okay madam. Madam.
Government వాళ్ళకి, అందరికీ, మన పోలీస్ వారి శాఖకి, మీడియా మిత్రులకి, కలెక్టర్ మేడం గారికి, అందరికీ మా ధన్యవాదాలు. మేము గత 10-20 ఏళ్ళ గురించి నుంచి మేము నందికొట్కూరులో ఉంటున్నాము. హాసిని అనే వ్యక్తికి సంపాదించి సంపాదించి ఇచ్చి ఏమి మా తల్లిదండ్రులకు పెట్టుకోలేదు మేము అంత డబ్బు. వానికి ఇచ్చేవాడు బతుకుతాడు భూమి మీద, ఒక కుంటోడు బతుకుతాడు, ఒక గుడ్డి లేదా ఏమి? వాడు చేతికి బంగారు గాజులు, వడ్డానాలు ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాడు? ఇన్కమ్ ట్యాక్స్ జప్తా చేయండి వానికి. ఏమి నీయకుంటే ఏమి మాకు ఇళ్ళ వెనక్కి గొజ్జ వాళ్ళని పంపించి మాలాంటి వాళ్ళని ఏమి మా నాశనం అయిపోయిండ్రు. ఇదిగో మా ఏమి సీసీ కెమెరాలు, ఇండ్లు. వయసు వచ్చింది మాకు, 46 సంవత్సరాలు ఉన్నాయి. ఏమి మేము ఇప్పుడు కూడా ఇవాళ సంపాదించంటే పెట్టుకోలేదు. ఏమి ఏమన్నా అంటే భిక్షాటన చేస్తుంటే అక్కడ పంపించేస్తాడు, కొడిమేలు తీసుకొని బెదిరిస్తాడు, ఇయ్యకుంటే మమ్మల్ని కొడుతున్నాడు. మీరు పోలీస్ శాఖ వాళ్ళు, విలేకరులు, ఏమి ఇంకా మన డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సాయం చేయాలి. చేయకపోతే మేము పోలీస్ డిపార్ట్మెంట్ ముందర మేము ప్రాణహాని చేసుకో.
ప్రాణహాని తీసుకుంటాం. శ్రీశైలం నుంచి కూడా మొన్న ధమ్కి ఇచ్చినారు. ఏమి నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి ఎందుకు ఇవ్వాలి? ఏమి మాకు ఇచ్చేటోళ్ళు అంగటోళ్ళు, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండండి, మాకు ఇచ్చేటోళ్ళు అంగటోళ్ళు, వాళ్ళకి లేని తర్వాత పను వీళ్ళు ఎందుకు, వీళ్ళు మమ్మల్ని పుట్టించుకున్నారా? ఏమి ఒకటి రాజేంద్ర మీకు ఏ హక్కు లేదు మీకు ఇవ్వడానికి. మేము ఒకటి రాజేంద్ర అసలు మీరు నెల్లూరు నుంచి రాకూడదు, వచ్చినామంటే మేము. జై హైదరాబాద్.